దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి మార్కు సువార్త 6వ అధ్యాయము, మార్కు సువార్త 6వ అధ్యాయము 48వ వచనం నుంచి 51వ వచనం వరకు మనం చూసినట్లయితే, శిష్యులకు మరి గాలి యెదురైనందున సముద్రములో ఓడలో ప్రయాణం చేస్తున్నప్పుడు గాలి ఎదురైనందున ఓడ నడుపుట్లో వారు మిక్కిలి కష్టపడుతున్న పరిస్థితులను మనం చూస్తున్నాం. అయితే ప్రియా ప్రభు వారు మిక్కిలి కష్టపడుతుండగా వారిని చూశాడు. కష్టపడుతున్న వారి దగ్గరికి ప్రియా ప్రభు వచ్చాడు, వారిని పలకరించాడు, వారిని ధైర్యపరిచాడు, వారికున్న సమస్యను విడుదల కలిగించాడు. వారి యొద్దకు వచ్చినప్పుడు గాలి అణిగెను అనే సంగతులు ఇక్కడ మనం చూస్తున్నాం. కనుక గాలి ఎదురైనందున వారు మిక్కిలి కష్టపడుతున్నారు. గాలి నీకు నాకున్న సమస్యకు సాదృశ్యంగా ఉంటుంది. గాలి ఎదురైనందున, సమస్య ఎదురైనందున మిక్కిలి కష్టపడుతున్నా, మిక్కిలి ఇబ్బంది పడుతున్నా నిన్ను ప్రభు చూస్తున్నాడు. తన వాక్కు ద్వారా నీ దగ్గరికి రాబోతున్నాడు, నిన్ను పలకరించబోతున్నాడు, నిన్ను ధైర్యపరచబోతున్నాడు, నిన్ను ఆదరించబోతున్నాడు. నీకున్న సమస్యను ఆయన తీసి వేయబోతున్నాడు. కీర్తన 50:15లో తానే పలుకుతున్నాడు, ఆపత్కాలంలో నన్ను గురించి మొరపెట్టుడి, నేను మిమ్మల్ని విడిపించదను, మీరు నన్ను మహిమ పరచదరని ప్రభు పలుకుతుండగా వాక్యం వింటున్న నా సహోదరి సహోదరు, ఆనాడు శిష్యులు గాలి ఎదురైనందున మిక్కిలి కష్టపడుచున్నారు దోణి నడుపుట్లో. వారి కష్టమును చూసిన దేవుడు వారి దగ్గరికే వెళ్ళాడు, వారిని పలకరించాడు, ధైర్యపరిచాడు, వారి సమస్యలో నుండి విడుదల కలిగించాడు. కాబట్టి నీకు కూడా అలా ప్రభు చేస్తాడు. ప్రభు వైపు చూస్తూ ధైర్యంగా ముందుకు సాగాలని ప్రేమతో మనం చేస్తున్నాం.